సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో ఏడుగుర్రాలపల్లి అనుకుంటాను. దాంట్లో ఒక దళిత బిడ్డకి, ఇంకా చెప్పాల్సి దళిత బిడ్డ ఏముంది కానీ అసలు ఒక ఆడబిడ్డకి జరిగిన ఒక అన్యాయం అక్కడ. అందులో ఆ అమ్మాయి దళితురాలు. అసలుకి పోలీస్ శాఖ యొక్క నేను పేపర్లు, న్యూస్ పేపర్లు చూశాను నేను, వాళ్ళ యొక్క రెస్పాన్స్ నిజంగా బాధాకరం. ఇది అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి కూర్చొని. అయితే వాళ్ళకంటే కడుపులో నుంచి బాధ వస్తా ఉంది. ఏంది ఇది? ఒక 9వ తరగతి క్లాస్ చదువుకునే అమ్మాయి, ఒక తెలుగుదేశం పార్టీ కుటుంబానికి సంబంధించిన అమ్మాయి. నాకు తెలిసినంత వరకు వాళ్ళ నాన్న బహుశా తెలుగుదేశం పార్టీ విజయోత్సవాల్లోనూ దేంట్లో అటువంటి దాంట్లో యాక్సిడెంట్లుగా చనిపోయారని వార్తలు విన్నా నేను. ఆ అమ్మాయి యొక్క బలహీనతని, భయాన్ని ఆసరా చేసుకుని నెలల పర్యంతం ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, 10, 12, 13, 14 వస్తా ఉంది. చివరికి ఆ అమ్మాయి గర్భం దాల్చేదాకా ఎక్కడ తీసుకెళ్తా ఉన్నారు దీన్ని? అక్కడికక్కడ సమాజం రియాక్ట్ కావాలి కదా. ఒక హింసాత్మకమైన ధోరణిలోకి వెళ్తా ఉంది. అసాంఘిక చర్యల యొక్క వాతావరణం ఈ రాష్ట్రంలో అక్కడక్కడ కనపడతా ఉంది, ప్రస్ఫుటంగా బయటకు వస్తా ఉంది. దీనిపైన తగిన జాగ్రత్త తీసుకోకపోతే వచ్చే కాలంలో ఈ సమాజం కానీ వచ్చే తరం కానీ చాలా ఇబ్బందులు పడుతుంది. అనారోగ్యకరమైన సామాజిక వాతావరణాన్ని చూడాల్సి వస్తుంది అని మాలాంటి వాళ్ళని చెప్తా ఉన్నాం. కానీ దీన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోవడంలే.